రోడ్డు కాదు, పక్కా రిజిస్ట్రేషన్ ప్లాట్. ఎమ్మెల్సీ కవితకు రామ్ కిషన్ రావుకు ఎటువంటి సంబంధం లేదు. బీఆర్కే అపార్ట్మెంట్ సభ్యులు అనవసరంగా రాద్ధాంతం. స్థల యజమాని నగేష్ కుమార్. జిల్లా కేంద్రంలోని బైపాస్ రోడ్డులో ఉన్న ఆర్కే అపార్ట్మెంట్ రోడ్డు వివాదంకి సంబంధించి స్థలం రిజిస్ట్రేషన్ ప్లాట్ అని జన్నపల్లికి చెందిన స్థల యజమాని కొండూరు నగేష్ కుమార్ అన్నారు. గురువారం జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఆర్కేఆర్ అపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు అనవసరంగా రాద్ధాంతం చేస్తున్నారని, తన సొంత ఫ్లాట్లో వాళ్ళు రహదారిగా చిత్రీకరిస్తూ అనవసరంగా రాజకీయ రంగం పులుపుతున్నారని అన్నారు. వివాదం చేస్తున్న దారిలో అది తన సొంత ఫ్లాట్ అని 2019 సర్వే నెంబర్లో ఉన్న 2035 గజాల ప్లాట్ తాను 2018లోనే రిజిస్ట్రేషన్ చేసుకున్నారని, తన సొంత ఫ్లాట్ అని అపార్ట్మెంట్ వాసులకు ఎటువంటి సంబంధం లేదని, అనవసరంగా తన స్థలం కబ్జా చేయడానికి వారు ప్రయత్నిస్తున్నారని ఈ విషయంపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. కొందరు వ్యక్తులు కావాలని దురుద్దేశంతో రాజకీయ రంగు పులుమారని చూస్తున్నారని, దానిలో భాగంగానే ఎమ్మెల్సీ కవిత, రామ్కిషన్ రావుల గురించి ప్రస్తావిస్తున్నారని, వారికి ఈ స్థలంతో వివాదంతో ఎటువంటి సంబంధం లేదని తెలిపారు. తన వద్ద స్థలానికి సంబంధించిన పూర్తి డాక్యుమెంట్లు ఉన్నాయని, మున్సిపల్ కార్పొరేషన్లో ట్యాక్స్ సైతం చెల్లిస్తున్నామని, ఎవరు ఎప్పుడు అడిగినా అన్ని వివరాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని తెలిపారు.